యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో లోక సంబంధమైన ఆలోచన అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఒకప్పుడు అపోస్తులైన పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు అతను ఆలోచన ఏంటంటే ధర్మశాస్త్ర ప్రకారమైనటువంటి ఆలోచన, లోక సంబంధమైనటువంటి ఒక ఆలోచన చేశాడు. అదేంటంటే యేసుక్రీస్తు ప్రభువారి నామమున ఎవరు ప్రార్థన చేసినా కూడా వాళ్ళను హింసించడము, చంపటం అనేది ఆయన యొక్క బాధ్యతగా ఉన్నది. అయితే ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచన అనేది కేవలము అది నిష్ప్రయోజనమైనది, అది దేవుని దృష్టిలో నిరర్ధకమైనది. అందుకని పౌలు గారు అపోస్తుల కార్యం 26వ అధ్యాయం 9-11 వచనాల్లో నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని అనుకుంటుని ఇలా అంటున్నాడు. యేసు ప్రభువారికి విరోధముగా నేను అనేక కార్యములు చెయ్యవలనని అనుకుంటుని. 10వ వచనంలో యెరూషలేములో నేను ఇలాగు చేసి తిని, నేను ప్రధాన యాజకుల వలన అధికారం పొంది పరిశుద్ధులను అనేకులను చెరసాల్లో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించి తిని. చూశారండి? అంటే ఇతని ఆలోచన ఏంటంటే లోక సంబంధమైన ఆలోచనగా చేసినటువంటి వ్యక్తి అనేకులను ఎక్కడా ప్రధాన యాజకుల యొద్ద అధికారం పొంది పరిశుద్ధులను అనేకులను చెరసాల్లో వేసి వారిని చంపినప్పుడు నేను సమ్మతించి తిని. అంటే వారిని చంపేటప్పుడు ఈయన అనుమతించాడు, ఆయన అంగీకరించాడు. అంగీకరించి అనేక పర్యాయములు సమాజ మందిరములన్నిటిలో వారిని దండించి వారు దేవదూషణ చేసినట్లు బలవంత పెట్టుచుంటిని. మరియు వారి మీద మిక్కిలి క్రోధము గలవాడనై ఇతర పట్టణముకు వెళ్ళి వారిని హింసించుచుంటిని. ఇక్కడ ఆయన చెప్పినటువంటి సాక్ష్యము అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో కూడా అనేక పరిశుద్ధులను చెరసాల్లో వేసి చంపాడు, దానికి సమ్మతించాడు. ఒకసారి స్తెఫన్ను రాళ్లతో కొట్టి వేసినప్పుడు చంపాడు. అంతేకాదంట, అనేక పట్టణాలకు వెళ్ళి మిక్కిలి క్రోధము గలవారై ఇతర పట్టణములకు వెళ్ళి, పట్టణానికి కాదు ఇతర పట్టణములకు వెళ్ళి వారిని హింసించుచుంటిని. ఇలా జరగటానికి కారణం ఏంటి పౌలు గారంటే లోక సంబంధమైన ఆలోచన.
ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనే యూదా మతానికి సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే క్రీస్తును అంగీకరిస్తారో అంగీకరించినటువంటి వ్యక్తులందరినీ కూడా హింస పెట్టేవాడని పౌలు గారు చెప్తున్నాడు. అందుకని ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచన ఎప్పుడైతే ఒక వ్యక్తిలో ఉంటుందో ఆ వ్యక్తి ఎప్పటికీ కూడా దేవునిలో పరిపూర్ణుడు కాలేడు. అయితే పౌలు గారు ఇవన్నీ కూడా తెలియక చేయటం వలన క్షమింపబడి ఉన్నాడు. చాలామంది క్రైస్తవులు అయిన తర్వాత కూడా వారి యొక్క స్వభావం, ఆలోచన కూడా లోక సంబంధంగానే ఆలోచన చేస్తారు. ఇంకా శరీర సంబంధంగా, ప్రకృతి సంబంధంగా ఆలోచన చేస్తారు. వాళ్ళ ఆత్మీయ జీవితంలో ఒక వ్యక్తి ఎదగలేకపోవటానికి కారణము లోక సంబంధమైన ఆలోచన. నీ మనసు, నీ తలంపులు ఎప్పుడైతే లోక సంబంధంగా డబ్బు సంపాదించాలి, ఆస్తి సంపాదించాలి, బిల్డింగ్ కట్టుకోవాలి, కారు కొనుక్కోవాలి, ఈ ఆలోచన చేయటం వల్ల నీకు కలిగేటువంటి నష్టం ఏంటంటే నీ ఆత్మీయ జీవితము అభివృద్ధి చెందలేకపోవటం. నువ్వు ఆత్మీయ జీవితంలో ఎదగాలంటే లోక సంబంధమైన ఆలోచన చేయకూడదు. లోక సంబంధమైనటువంటి ఆలోచన నీ ఆత్మీయ ఎదుగుదలను ఆప్ చేస్తుంది. పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఆయనకున్నటువంటి ఈ లోక సంబంధమైన ఆలోచన వలనే అనేకులను చంపేయటం మనం చూస్తున్నాం. అంతేకాకుండా పౌలు గారు ఏమంటాడంటే, నేను ధర్మశాస్త్ర ప్రకారము అనిందుడనై ఉంటిని కనుక మళ్ళీ అనేకులను తీసుకొని వచ్చి చెరసాల్లో వేసి చంపి ఉన్నాను, తెలియక చేసి ఉన్నాను కనుక దేవుని కృప వల్ల కనికరింపబడి ఉన్నాను అని పౌలు గారు చెప్తున్నాడు. అయితే ఏ వ్యక్తికైనా లోక సంబంధమైన ఆలోచనలుగైనా ఉన్నట్లయితే ఆ వ్యక్తి దేవునిలో ఆత్మీయ జీవితంలో ఎదగడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, Satyavakyam తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.